V S three six nine T V న్యూస్కి స్వాగతం. విద్యుత్ ఛార్జీల పెంపుని నిరసిస్తూ ఈరోజు టీడీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. నంద్యాల జిల్లా పాములపాడు గ్రామంలో నేడు ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల పెంపుని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ పిలుపునిచ్చింది. ఈ మేరకు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మండ్ర శివానందరెడ్డి మరియు నంద్యాల పార్లమెంట్ అధ్యక్షుడు గౌరీరెడ్డి అధ్యక్షులకు మేరకు పాములపాడు మండల కన్వీనర్ హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు విద్యుత్ సమస్యల నియోజకవర్గంలో నూట ముప్పై మూడు కేవీ, ముప్పై రెండు కేవీ విద్యుత్ ఛార్జీల అప్పు యాభై ఏడు పాయింట్ నూట ఎనభై ఎనిమిది కోట్లు అని మండ్ర శివానందరెడ్డి పాములపాడు విద్యుత్ కేంద్రం వద్ద నిరసన తెలియజేశారు.
బిగిస్తున్నటువంటి చెత్త సీఎం, మీటర్లు బిగిస్తున్నటువంటి చెత్త సీఎం, సీఎం సీఎం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన ట్రోప్ ఛార్జీలు వెంటనే, సిస్టమ్ ఛార్జీలు పెంచిన వెంటనే, సిస్టమ్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన సీఎం, చెత్త సీఎం, మాట తప్పిన సీఎం, మడమ తిప్పిన సీఎం.
రమేష్,
రైతుల మోటార్లకు విద్యుత్ ఛార్జీలు,
నువ్వు వాళ్ళ సార్ చెప్పాలని వస్తున్నా.
రైతుల విద్యుత్ మోటార్లకు మీటర్లు బిగించినటువంటి సీఎం, రైతుల మోటార్లకు విద్యుత్ మీటర్లు బిగించినటువంటి సీఎం, పెంచిన ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, సీఎం సీఎం సీఎం. అదే విషయంలో ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాక ఐదు వందల రూపాయలు బిల్లు వచ్చిన వాళ్లకు పెన్షన్లు కట్ చేయడము, అమ్మఒడి కట్ చేయడము, ఇలాంటివి చేసుకుంటూ పోతున్న జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ సీఎం అని నిలబడిపోతాడు. మళ్ళీ ఈరోజు కొత్తగా స్టిక్కర్ పాలసీ ఒకటి పెట్టినాడు, ప్రతి ఒక్కరికి నేనున్నా అని చెప్పేసి. నువ్వెందుకు అంటే విద్యుత్ ఛార్జీలు పెంచనికా,
మామా నువ్వు వస్తున్నా, ఇదో ఒక బండి రిపేర్ అయితే మెకానిక్ కోసం వచ్చినా, వస్తున్నామా మాట్లాడి ముందు వస్తున్నా.
ఆర్టీసీ ఛార్జీలు పెంచనికా, డీఎల్ రేట్లు పెంచనికాలో మన రాష్ట్రం అభివృద్ధి లేదని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అభివృద్ధి నడుస్తుంది, ఎట్లా నడుస్తుందంటే రేట్లు పెంచడంలో అభివృద్ధి నడుస్తుంది తప్ప పరిపాలన కాదు, తర్వాత రోడ్లు వేయడంలో కాదు, దీంట్లో ఏ దాంట్లో అన్నింటిలో అనుకుంది. కానీ రేట్లు పెంచడంలో మటుకు చాలా అభివృద్ధి చెందుతుందని పక్క రాష్ట్రాల్లో అనుకుంటున్నారు. కొంచెమన్నా సిగ్గుండాల సీఎంకు. ఆ రోజు నువ్వు చెప్పిందేమి, ఈరోజు చేస్తున్నదేమి? పేద ప్రజలపైన భారం మోపడానికి సిగ్గుండాలా? నేను ఉన్నా నేను ఉన్నానని దీనికోసమేనా? కొంచెమన్నా ఉండాలని చెప్పి ఈరోజు రైతులు మాట్లాడు, వీళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
మా సీఎం చాలా బాగా చేస్తున్నాడు, అందుకే ఇంటింటికి స్టిక్కర్లు స్టిక్కర్లు మీ మొఖాలు కనిపించకుండా బాగుంటుందని చెప్తా ఉన్నా. కొంతమంది అధికారులు పాములపాడు మండలంలో ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓటు ఏమైనా అడుగుతా ఉన్నారు. ఆ అధికారులు ఉద్యోగం మానేసి కండువాలు కప్పుకొని వైసీపీ కండువాలు కప్పుకొని తిరిగితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకోసారి గుర్తుపెట్టుకోవాలి, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. మీకల్లా మీరు చెప్పిన మాటలు మా కల్లా గుర్తుంటాయి. అధికారులు అలా గుర్తుపెట్టుకొని మెలగాలని చెప్పి అధికారులకు హెచ్చరిస్తున్నాము.